ఓకేనా? ఫస్ట్ ఫోటో తర్వాత వీడియో తీసుకోండి.
అది చేసుకుంటే మళ్ళీ. అందరూ మర్చిపోయి పట్టుకుని ఉన్న కాడికి. అయితే పట్టుకొని ఫోటో దిగుడేనా? దా, రా, పట్టుకోరా. ఎందుకు? పట్టుకో, పట్టుకో, పట్టుకో. రా, రా. ఎట్లా పెట్టుకున్నావు మంచిగా? అటు, అటు జరుగు. కడకు. ముగ్గురు. అన్న, రేటు రా. అన్న, అందరూ పట్టుకోండి. పట్టుకోండి, రాలే, పట్టుకోండి. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై హనుమాన్.
జై హనుమాన్.
భారత్ మాతా కీ భారత్ మాతా కీ
జై. జై.
అయ్యా, ఈ దసరా సందర్భంగా నేను అనగా జంగ సమ్మయ్యను శ్రీ హనుమాన్ సేవా సంస్థ ద్వారా మరి మా కార్మికులకు మాతోని కలిసి మేము కూడా వాళ్ళతో పనిచేసిన కాబట్టి మా విషయం వాళ్ళకి తెలుసు, వాళ్ళ విషయం మాకు తెలుసు కాబట్టి కొంచెం ఏదో ఉడత భక్తిగా మేము మనిషికి ఒక 10 కిలోల బియ్యాన్ని వాళ్ళకు సాయం చేయడం జరిగింది ఈ దసరా సందర్భంగా. మరి వీళ్ళందరినీ నేను ఒకటే కోరుకునేది ఏంటంటే, ఇక్కడ గరీబోళ్ళు ఎవరైనా చనిపోతే ఎవరు కూడా సహకరిస్తలేరు దాన సంస్కరణ కోసం. మీరు ఒక 50 మంది ఉన్నారు కాబట్టి ఒక మూటను కేటాయించాలి. ఒక 2 గంటలు, 2 గంటలు ఒక మూటను కేటాయిస్తే ఆ 2 గంటల్లో దాన సంస్కరణలు అవుతుంది, మీ పేరు కూడా ఉంటుంది. అన్ని దానాల కల్లా మనిషిని దానం చేస్తేనే దానం అనేది పెద్ద పుణ్యం అని చెప్తాను పెద్దలు. మళ్ళీ తర్వాత అన్నదానమే రెండోది. ఈ విషయాన్ని మీరు గుర్తుంచుకొని మన ఊళ్ళో ఎవరైతే గరీబ్ వాళ్ళు ఉంటారో, ఉన్నంత మారలకు ఎవరైనా వస్తారు, వాళ్ళు పైసలు పెడతారు, డప్పులు పిలుస్తారు, బయలు పిలుస్తారు, ఏమో చెప్తారు. కానీ మన అనే తోళ్ళు ఎవరైనా చనిపోతే మీరు ఒక్క మూటను కేటాయించి, మీ అందరికీ దండం పెడతానా, ఒక్క మూటను కేటాయించి ఆ 2 గంటలు వాళ్ళ దాన సంస్కరణలు పోవాలని మీ సభాముఖంగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటాను. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లా ఉన్నటువంటి నా మహిళా సోదరి సోదరీమణులందరికీ ఈ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఈరోజు కాటారం మండల కేంద్రంలో ఉన్నటువంటి జంగ సమ్మయ్య గారు చింతకాని గ్రామంలో పుట్టి పెరిగి ఈ యొక్క కాటారం మండల కేంద్రం దగ్గరకు వచ్చి ఇక్కడ స్థిరపడ్డ వ్యక్తి. కష్టాలు సుఖాలు ఎన్నో డక్కా మొక్కలు తిని ఈరోజు ఆ ఒక భగవంతుడి ఆశీర్వాదంతో అతను ఉన్నత స్థాయికి ఎదగడం జరిగింది. అతను ఈరోజు హనుమాన్ సేవా సమితిలో పనిచేస్తూ దాన్ని మన కాటారం మండలం కేంద్రం ఇక్కడ తీసుకొచ్చి ఈ యొక్క మారుమూల ప్రాంతంలో ఉన్నటువంటి హనుమాన్ భక్తులందరినీ తయారు చేసి ఈ యొక్క జై శ్రీరామ్ అనే నిదానంతో ముందుకు పోవడం జరుగుతుంది. ఏ గుడి అయినా, ఏ బడి అయినా, ఏ చనిపోయిన కాడికైనా ముందుండే వ్యక్తి జంగ సమ్మయ్య గారు. అతను చేసే ఒక ఈ దైవ సంకల్పం, ఆ మహనీయుడు ఇచ్చినటువంటి ఆశీర్వాదంతో, ఆ అయోధ్య రామయ్య ఆశీర్వాదంతో ఈ రోజు అతను చేస్తున్న ఒక కార్యక్రమాలు, ఏ ఆడపిల్ల డెలివరీ అయినా కూడా వారికి 5,000 5,000 రూపాయలు ఇస్తున్నాడు. ఎవరైనా చనిపోయినా కూడా ఆ దాన సంస్కారాలు కూడా అతనే చేయడం జరుగుతుంది. ఈరోజు కాళేశ్వరం ముక్తేశ్వర స్వామి యొక్క ఆలయంలో ఉన్నటువంటి మన శివరాత్రి జాగారం రోజు అక్కడ అన్నదాన కార్యక్రమం కూడా చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క అయ్యప్ప టెంపుల్ పునఃస్థాపన ఆ రోజు ఆ గుడి కారణంలో ఆయన కూడా ఆ రోజు అక్కడ 10-20 క్వింటాల బియ్యం కూడా ఇవ్వడం జరిగింది. ఈ హనుమాన్ టెంపుల్, గారిపల్లి హనుమాన్ టెంపుల్ కానీ ఇంకా ఏ ఏ కార్యక్రమం ఉన్నా కూడా నేను సైతం అంటూ ముందుకు రావడం జరుగుతుంది. ఆ యొక్క దేవుడు, ఆ యొక్క హనుమంతుడు అతనికి ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ఇచ్చి ఇటువంటి ఎన్నో కార్యక్రమాలు చేయాలని ఈరోజు ఈ కాటారం మండల కేంద్రంలో ఉన్నటువంటి మా హమాలి సోదరులకు మనిషికి 10 కిలోల బియ్యం ఇవ్వడం అంటే ఇది మామూలు అయిన విషయం కాదు. అతను ఎంత కష్టపడి ఈరోజు ఈ స్థాయికి ఎదిగినా ఈ తెలంగాణ రాష్ట్రంలో కాదు, ఆంధ్ర రాష్ట్రంలో కూడా, అయోధ్యలో కూడా, వారణాసి, ఈ అన్ని రాష్ట్రాలు తిరిగొచ్చిన వ్యక్తి. తిరిగొచ్చి ఎక్కడైతే హిందూ మతం మీద ఈ సనాతన ధర్మం బతకాలని, సనాతన ధర్మం కోసం పాటుపడుతున్న వ్యక్తి జంగ సమ్మయ్య గారు. ఆ స్వామి ఎప్పుడు కూడా జై శ్రీరామ్, జై శ్రీరామ్ అంటూ ఈ యొక్క నినాదంతో ఈ ప్రజలందరినీ చైతన్యం చేస్తూ రామ భక్తి మీద తిరగడం జరుగుతుంది. కావున అతనికి ఆ దేవుడు అందరూ ఆశీర్వాదం ఇచ్చి ఇక నుంచి కూడా ఇన్ని మంచి కార్యక్రమాలు చేయాలని కూడా అతనే కోరుతున్నారు. జై హింద్, జై భారత్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.